Hi viewers, తనకు నచ్చిన విషయంలో ఊహించని రీతిలో రియాక్ట్ కావడం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR కు అలవాటే. ఆ మధ్యన సవతి తల్లి చేతిలో చిత్రహింసలు అనుభవిస్తున్న prathyusha అనే యువతి ఉదంతం టీవీ ఛానల్లో జోరుగా ప్రసారం కావటం తెలిసిందే. ఈ ఉదంతం తెలుగు రాష్ట్రాల ప్రజల్ని విపరీతంగా కదిలించింది. ఆమెకు సహాయం చేసేందుకు, అండగా నిలిచేందుకు పలువురు ముందుకు వచ్చారు. ఇలాంటి వేళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR స్పందించి ఆమెను తన దత్తపుత్రికగా ప్రకటించారు. ఆమెకు సంబంధించిన అన్ని బాగోగులు తాను చూస్తానని చెప్పటమే కాదు, ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. ఆమె కోలుకున్నాక ఇంటికి పిలిచి భోజనం పెట్టి ఆమె ఏం చేయాలనుకుంటున్న విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తాను నర్సింగ్ కోర్స్ చేయాలన్న అభిలాషను ఆమె వ్యక్తం చేయగా KCR ఓకే అన్నారు. ఆమె ఏం కోరుకుంటే అది చదివిస్తానని, ఆమె బాగోగుల్ని తానే చూస్తానని చెప్పిన KCR ఆ తర్వాత నుంచి ఆమెకు సంబంధించిన అన్ని అంశాలని చూస్తున్నారు. తాజాగా prathyusha తాను కోరుకున్నట్లే నర్సింగ్ కోర్సులో చేరింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి KCR కు తాజాగా చెప్పారు. dathaputrika లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకున్న ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆమెకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటు ఆమె కోరుకున్న కోర్స్ చేయిస్తున్నారు. అధికారుల సంరక్షణలో ఆమె ఇప్పుడు ఉన్నారు. ఆ మధ్యన prathyusha కర్నూలుకు చెందిన ఒక యువకుణ్ణి ప్రేమించి అతన్ని పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టినట్లుగా వార్తలు వచ్చాయి. ముందు చదువు మీద దృష్టి పెట్టాలంటూ KCR సూచన చేసినట్లుగా అప్పట్లో అనుకున్నారు. మిగిలిన ముచ్చట్లు ఎలా ఉన్నా తాను కోరుకున్న నర్సింగ్ కోర్స్ చేస్తున్న prathyusha తను అనుకున్నది సాధించాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.